శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ఎనభయో సర్గమునందు దండుడు శుక్రాచార్యుని కుమార్తెయగు అరజను బలాత్కరించుట గురించి వివరింపబడినది. agastya మహర్షి శ్రీరామునకు ఈ కథను తెలిపిన పిమ్మట ఈ దండుని వృత్తాంతములోనిదేయగు మరి ఒక విషయమును తెలుపసాగెను. raama, అనంతరము ఆ దండుడు మనోనిగ్రహము గలవాడై రాజ్యమునకు శత్రుబాధ లేకుండా పెక్కువేల సంవత్సరములు ప్రజలను పరిపాలించెను. కొంతకాలమునకు పిమ్మట మనోహరమైన చైత్రమాసమున ఒకానొకనాడు ఆ దండమహారాజు దర్శనీయముగానున్న శుక్రాచార్యుని ఆశ్రమమునకు వెళ్ళెను. అక్కడ ఆ దండుడు ఆ వనప్రదేశమున అటూనిటూ సంచరించుచున్న శుక్రాచార్యుని కుమార్తెను చూచెను. ఆ నవజవ్వని అతిలోక సౌందర్యవతి. ఆ మలిన మనస్కుడు ఆమెను చూచినంతనే మన్మథ వికారములకు లోనయ్యెను. పిమ్మట అతడు ఆమెను సమీపించెను. దండుడు తనకు చేరువగా వచ్చుట చూచి ఆమె భయపడుచుండెను. అప్పుడు అతడు ఆ కన్యతో ఇట్లనెను: శుభాంగి, సుందరి, నీవు ఎక్కడి నుండి వచ్చితివి? ఎవరి తనయవు? నేను కామమోహితుడినైతిని. సుందరవదన, నేను నిన్ను పొందగోరుచున్నాను. కామపరవశుడై మోహరతుడై ఉన్న దండుడు ఇట్లు పలుకుచుండగా భార్గవ కన్య వినయపూర్వకముగా ఆ రాజుతో ఇట్లనెను: రాజేంద్ర, నేను పూజ్యుడైన శుక్రాచార్యుని పెద్ద కుమార్తెను. అతడు ఎంతటి కార్యమునైనను సులభముగా సాధింపగలడు. నా పేరు అరజ. ఈ ఆశ్రమం నందే నివసించుచున్నాను. నీవు బలాత్కారముగా నన్ను తాకవద్దు. నేను తండ్రి చాటు బిడ్డను. అందరికీ పూజ్యుడైన శుక్రాచార్యుడు నా తండ్రి. ఆ మహాత్ముని శిష్యుడువు నీవు. ఆ మహాతపస్వి క్రుద్ధుడైనచో నీవు కష్టముల పాలగుదువు. మహారాజా, నీవు సన్మార్గమున ధర్మాత్ముడవై నన్ను భార్యనుగా స్వీకరించదలిచినచో మహాతేజస్వి అయిన మా పితరుణ్ణి ఆశ్రయింపుము. అన్యదా ప్రవర్తించినచో నీవు మిగుల అనర్థముల పాలగుదువు. మా తండ్రి కుపితుడైనచో ముల్లోకములను సైతము దహించి వేయగలడు. కనుక సుందరాంగా, మా తండ్రిని అర్థించినచో నీకు నన్ను ఇచ్చి పెండ్లి చేయగలడు. కావున తొందరపడి నన్ను నీవు తాకవద్దు. అరజ ఇట్లు పలుకుచుండగా కామాతురుడై మంచి చెడ్డలను మరిచియున్న ఆ దండుడు శిరస్సును అంజలి ఘటించి ఆ కన్యతో ఇట్లు పలికెను: చక్కని ముక్కవచస్సు గల సుందరి, నన్ను అనుగ్రహింపుము. కాలయాపన చేయవలదు. నీ కొరకై నా ప్రాణములు విలవిలలాడుచున్నవి. భయస్వభావురాలా, నిన్ను పొందుట నిన్ను పొందిన పిమ్మట నేను మృత్యువునకు భయపడను. ఎంతటి ఘోర శాపమునకైనను వెరవను. ఇంతగా ప్రాధేయపడుచు పరవశుడై ఉన్న ఆ ఈ దాసుని సుఖపెట్టుము. బలశాలియగు ఆ దండుడు కామాతురుడై ఇట్లు పలికిన పిమ్మట ఆ కన్యను బలాత్కారముగా తన బాహువుల్లో బంధించెను. అనంతరము అతడు ఆమె ఎంతగా పెనుగులాడుచున్నను విడిచిపెట్టక తనివి తీరునట్లుగా రమించెను. ఇట్టి దారుణమైన మహాఘోర కృత్యమునకు పాల్పడిన పిమ్మట దండుడు రమ్యమైన తన మధుమంత నగరమునకు శీఘ్రముగా చేరెను. పిదప ఆ అరజయును మిగుల భీతిల్లుచున్నదై ఆ ఆశ్రమమున సమీపమునందే ఏడ్చుచు దైవతుల్యుడైన తన తండ్రి కొరకు నిరీక్షించుచుండెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు ఎనభైవ సర్గము సమాప్తము.